శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం వృషభరాశి జాతకంలో జరగబోయేటటువంటి పరిణామాలు ఇవే. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు కూడా జరగబోయేది ఇదే. ఈ రాశి జీవితంలో ఎదుర్కొనేటటువంటి ఏడు పచ్చి నిజాలను, నమ్మలేనటువంటి నిజాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం ఈ రాశి జీవితంలో జరగబోయేటటువంటి పరిణామాలు ఏమిటి, అదేవిధంగా వీరు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది, అలాగే వీరు జాగ్రత్త పడాల్సినటువంటి అంశాలు ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే latest videos మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి అనేది భూతత్వ రాశి, స్థిర రాశి. ఈ రాశి సింబల్ ఎద్దు. అలాగే ఈ రాశి చంద్రునికి ఉచ్చస్థానం. ఇక ఈ వృషభ రాశి వాళ్ళ స్వరూపాలు చూసినట్లయితే ఈ రాశి వాళ్ళు చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరు ప్రకాశవంతమైనటువంటి కళ్ళు కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు కొద్దిగా లావుగా కనిపిస్తారు, తెల్లగా ఉంటారు. వీరు నల్లని ఒత్తైన జుట్టును కలిగి ఉంటారు. ఆకర్షితమైనటువంటి ముఖ వర్చస్సు వీరిపై ఉంటుంది. ఇక ఈ రాశి జాతకులకు కొంచెం కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు అంబిషియస్గా ఉంటారు, మొండిగాను ప్రవర్తిస్తారు. ఈ రాశి జాతకుల స్వభావం గురించి చూసినట్లయితే వీరికి ఆత్మవిశ్వాసం అనేది చాలా అధికంగా ఉంటుంది. అంటే చంద్రుడు ఎంతో బలంగా ఉంటాడు, అందుకే ఈ రాశి వాళ్ళ మనస్సు కూడా బలంగా ఉంటుంది. అలాగే వీరి యొక్క మానసిక స్థితి అనేది చాలా బలంగా ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం అధికంగా కలిగి ఉంటారు. స్నేహ పాత్రులు, ఓర్పు ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ రాశి జాతకులకు ఒక్కసారి కోపం వస్తే గనుక దాని నుండి వీరు బయటపడడానికి చాలా సమయమే పడుతుంది. వీరు ఒక్కసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే గనుక దానిని వీరు అస్సలు మార్చుకోరు. వీరికి ఎంతైతే ప్రేమను కలిగి ఉంటారో అంతే ద్వేషం కూడా కలిగి ఉంటారు. వీరిని ఎంత ప్రేమగా చూసుకుంటే వారు మనల్ని అంత ప్రేమగా చూసుకుంటారు. ఈ రాశి వాళ్లకు దూరదృష్టి అనేది కూడా అధికంగా కలిగి ఉంటారు. ఫ్యూచర్లో తాము ఎదుర్కోబోయేటటువంటి పరిణామాలను ఇప్పుడే అంచనా వేసి దానికి సంబంధించినటువంటి పనులు చేసుకోగలుగుతారు.
ఈ రాశి వాళ్లకు ముఖ్యంగా ధనం నిల్వ చేసేటటువంటి స్వభావం అధికంగా ఉంటుంది. డబ్బులు సంపాదించడం అనేది వీరి యొక్క ముఖ్యమైన పనిగా వీరు భావిస్తారు. అలాగే డబ్బులను చాలా పొదుపు చేస్తారు. అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి అస్సలు పోరు. ధనాన్ని సంపాదించడానికి వీళ్ళు నాలుగైదు వృత్తులను చేపడతారు. ముఖ్యంగా పూర్వాపరాలను విచారించి గాని వీరు ఒక నిర్ణయానికైతే రారు. ఇక ఈ vrushabha rasi వాళ్ళు వ్యక్తిత్వ పరిశీలిస్తే గనుక శ్రద్ధ ఓర్పుతో వీళ్ళు ఎక్కువగా వ్యవహరిస్తారు. బంధువులతో సత్సంబంధాలను ఏర్పరచుకుంటారు. ఈ రాశి జాతకులు తరచుగా బంధువుల యొక్క యోగక్షేమాలను కూడా తెలుసుకుంటారు. వీరు గృహ వాతావరణాన్ని ఎంతో ఇష్టపడతారు. అలాగే గృహంలో వీరికి శాంత వాతావరణం అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా వీరు ఎవరితోనూ వాగ్వివాదాలు పెట్టుకోవడం వీరికి నచ్చదు. ఈ రాశి జాతకులు కొంచెం నిగూఢంగా ఉన్నప్పటికీ సిన్సియర్గా మరియు నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఇక ఎవరైనా వీరికి మేలు చేస్తే గనుక వాళ్ళని ఎప్పటికీ మర్చిపోరు. ఇక ఈ రాశి వాళ్లకు భక్తి భావన అనేది అధికంగా కలిగి ఉంటారు. దైవ కార్యక్రమాలలో వీరు ఎక్కువగా పాల్గొంటారు. ఈ vrushabha rasiకి స్థిరమైనటువంటి భావాలు అలాగే స్థిరమైనటువంటి నిర్ణయాలను కలిగి ఉంటారు. సుఖ సౌఖ్యాలను ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే ప్రేమమయమైనటువంటి జీవితాన్ని వీరు కోరుకుంటారు. ప్రకృతిని ఇష్టపడతారు. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా సంగీతం, సాహిత్యాలను, కళలను ఎక్కువగా ఇష్టపడతారు. దయాగుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఇతరులను వీరు ఎట్టే ఆకర్షితులు చేస్తారు. ఈ రాశి వాళ్ళు ఎవరైనా వీరికి నమ్మకంగా పనిచేస్తే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. ఇక ప్రేమ వ్యవహారాలు వీరికి అధికంగానే ఉంటాయి. ప్రాపంచికమైనటువంటి విషయాలలో వీరికి ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి సాధారణంగా ఆరోగ్యంని సమస్యలు రాకుండా చూసుకుంటారు. ధనాన్ని సంపాదించడంలో వీరు నిపుణులుగా పరిగణిస్తారు. ముఖ్యంగా ఎప్పుడు కూడా వీరు నవ్వుతూ ఉండటానికి ప్రయత్నిస్తారు. ఈ vrushabha rasi జాతకులకు పనికొచ్చేటటువంటి ప్రొఫెషన్స్ ఏంటయ్యా అంటే గనుక వీరికి లగ్జరీ గూడ్స్కి సంబంధించిన వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేస్తారు. గృహోపకరణ సామాగ్రి బిజినెస్ చేస్తారు. ఆభరణాల వ్యాపారాన్ని కూడా వీళ్ళు అధికంగా చేస్తారు. ముఖ్యంగా చెప్పాలి అంటే డైమండ్ వ్యాపారం వీరికి బాగా కలిసి వస్తుంది. Ladies emporium, resorts, cinema, transport business, cine production, agriculture, finance, trading ఇలాంటి వాటికి సంబంధించినటువంటి వ్యవహారాలు వీరికి చాలా బాగా కలిసొచ్చే వ్యాపారాలు. ఇక ఈ vrushabha rasi వారికి ఆర్థిక పరమైనటువంటి విషయంలో చూస్తే వీరికి అదృష్టం అనేది ఎక్కువగా కలిసి వస్తుంది. వీరు చాలా చాలా పొదుపు చేసేటటువంటి గుణం కలిగి ఉండటం వలన, ధనార్జన నైపుణ్యం వలన వీరు చాలా ధనాన్ని పోగు చేస్తారు. ఖర్చుల జోలికి అస్సలు పోరు. అనవసరమైన ఖర్చులు అనేవి వీరికి దరికి చేరవు. ఇక ఈ రాశి జాతకులకు ఆర్థిక పరమైనటువంటి విషయాలలో వీరు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు.
ఈ vrushabha rasi వారికి ప్రేమ అలాగే వివాహానికి వస్తే వీరు ఎక్కువగా ప్రేమను కోరుకుంటారు. అలాగే చాలా ప్రేమ వ్యవహారాలు కలిగి ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో చాలా నిజాయితీగాను ఉంటారు, ఎమోషనల్గా ఉంటారు. అలాగే వివాదాలను అస్సలు ఇష్టపడరు. దయగా ఉండేటటువంటి వారిని వీరు ఎక్కువగా ఇష్టపడతారు. ఇక ఈ రాశి వాళ్లకు ఆరోగ్యం విషయానికి వస్తే వీరి మనస్సు చాలా బలంగా ఉండటం వలన వీరికి చాలా తక్కువ అనారోగ్యమే ఏర్పడుతుంది. ఇక రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు వీరి జీవితంలో ఈ పరిణామాలు అయితే ఎదుర్కోబోతూ ఉన్నారు. అలాగే వీరి జీవితంలో ముఖ్యంగా ప్రేమ జీవితంలో వీరికి సానుకూల ఫలితాలే రావచ్చు. మీ యొక్క భాగస్వామిని ఆకర్షించడానికి మీరు కొంత డబ్బులను ఖర్చు చేసి వారికి ఇష్టమైన పనులను చేస్తారు. ఇక ఒంటరిగా ఉన్న వ్యక్తులు ప్రత్యేకంగా ఎవరినైనా కలుసుకోవచ్చు. అయితే సహ ఉద్యోగులలో ఒకరితో వీరు ప్రేమాయణం సాగించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారి ద్వారా మీకు వైరమే తప్ప ప్రేమ అనేది ఉండదు. అవివాహితులకు కొన్ని కొత్త వివాహ బంధాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక అదేవిధంగా కుటుంబ పరంగా చూసినట్లయితే ఈ రాశి వాళ్లకు కొంత పని భారం అనేది ఎక్కువగా ఉండటం వలన కుటుంబంతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో వీరికి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇవి వస్తాయి. అవేంటంటే గనుక అలసట, మీరు కొంచెం లావవ్వటం కానీ, లేదా నిద్రలేమి సమస్యలు కానీ, లేదా కళ్ళకు సంబంధించిన సమస్యలు కానీ, అలాగే కడుపుకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దీని నుండి మీరు కొంచెం జాగ్రత్తగా పడితే చాలు. ఈ రాశి వాళ్లకు ఆర్థిక పరంగా చూసినట్లయితే ఆదాయ మార్గ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఆకస్మికంగా ఖర్చులు కూడా చేయబోతూ ఉన్నారు. దీని వలన మీకు కొంత మానసిక సమస్య ఏర్పడవచ్చు. అయితే మీకు ఆర్థికపరమైనటువంటి విషయాలలో విజయాలు సాధించాలి అంటే కనుక సేవింగ్స్, డబ్బులను సేవింగ్స్ చేయడానికి ప్రయత్నించండి. మీరు డబ్బులను ఎంత పొదుపుగా చేస్తే ఆ డబ్బులే మిమ్మల్ని కాపాడుతాయి. కెరియర్ పరంగా కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. అలాగే విదేశాలలో వెళ్ళి అక్కడ వ్యాపారం చేయాలనుకునే వాళ్లకు కూడా మీ యొక్క ఆలోచనలు ఫలిస్తాయి. ఏది ఏమైనా ఈ vrushabha rasi వాళ్లకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ విషయాలలో ఇలా జరగబోతూ ఉంది. ఇక ఈ vrushabha rasi వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటంటే కనుక బుధవారం రోజున బుధగ్రహ స్తోత్రాలు పఠించినట్లయితే మీకు ఉండేటటువంటి మీరు ఉన్నటువంటి వృత్తి వ్యాపారంలో విశేష లాభాలు పొందుతారు. అలాగే కుటుంబంలో ఉండే కలహాలు తొలగిపోవాలంటే మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలంటే ఆంజనేయ స్వామికి పూజించండి. ఈ రాశి వాళ్ళు గురుగ్రహ స్తోత్రాలు పఠించడం వలన వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి యోగాలు అనేవి వీరికి సిద్ధిస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.